Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనము కాలర్ ప్యాటర్న్ ఏ విధంగా కట్ చేయాలి, అలాగే ఏ విధంగా అతికించుకొని తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు నేను కట్ చేసే కాలర్ వచ్చేసి పదిహేడున్నర అండి. పదిహేడున్నరలో సగం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ప్యాటర్న్ ఈ విధంగా పెట్టుకోవాలి. స్టిప్ పైన పెట్టుకొని రౌండ్గా గీసుకోవాలండి. అంటే కరెక్ట్గా చూసుకోవాలి, క్రాసింగ్ కూడా పోతుంటుంది. లాస్ట్లో కరెక్ట్గా ఉంటే సరిపోతుందండి. అయితే ఇప్పుడు కాలర్ కంటే ఒక ఇంచు ముందరికి బ్యాండ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా బ్యాండ్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా గీసుకోవాలండి. ప్యాటర్న్ ఎట్లా ఉందో ఆ విధంగా పెన్నుతో ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఆ ప్యాటర్న్ మొత్తం వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. అది ఈ విధంగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలా ఎలా గీసుకున్నామో ఆ విధంగానే కట్ చేసుకోవాలి. ఆ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ కట్ కాకుండా చూసుకోవాలి. ఇది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలామందికి కాలర్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని తెలియదండి. చాలామంది కామెంట్ చేశారు కాబట్టి చేస్తున్నాను. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కాలర్ కటింగ్ వీడియో చేశాను, కానీ అది స్కూల్ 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 పిల్లల షర్టుకి కాలర్ కటింగ్ చేశానండి. ఇది మామూలుగా జెంట్స్ ఉంటారు కదండి, పెద్దవాళ్ళ కాలర్ కటింగ్ ఏ విధంగా చేయాలని చెప్పి చూపిస్తున్నాను. ఈ విధంగా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇది రెడీమేడ్ మోడల్ అండి, ఇంకా వేరే మోడల్స్ కూడా ఉంటాయి. కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. క్రాసింగ్ ఎక్కడైనా ఉంటే దాన్ని సెట్ చేసుకోవాలి. అలా కచ్చిక పెట్టుకోవాలి. దీన్ని కూడా సెంటర్లో కచ్చిక పెట్టుకోవాలి. ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలండి. ఇంతకుముందు కుట్టు వేసుకుంటాం కదా స్టెప్కి, ఆ కుట్టుని ఇప్పుడు ఇప్పి వేసేయాలి. చూడండి, ఈ విధంగా వస్తుందండి కాలర్ ప్యాటర్న్. ఎక్కడన్నా కొంచెం లైట్గా క్రాసింగ్ ఉన్నా సరే దాన్ని సర్చ్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనము కలర్ కలర్ని ఏ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలో చూద్దాం. మనం ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా రెడీ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ చేసుకుని పైనుంచి చూడండి, ఆ విధంగా ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత తీసుకుంటాం కదా మనము, బ్యాండ్ పైనుంచి కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇట్లా కచ్చిక పెట్టుకొని సైడ్లో పెట్టుకోవాలి. సేమ్ ఈ కాలర్ కూడా అంతే అండి, మాయా మాయ వదిలేసి కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కాలర్ తయారు చేయాలి కాబట్టి. ఆ విధంగా మనము పావు ఇంచ్ అంతా వదిలేసి కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కాలర్ తయారు చేయడానికి కాలర్ కిందకి అస్తర్ కావాలి కాబట్టి అస్తర్ తీసుకుంటున్నాను చూడండి. చూడండి ఏ విధంగా తీసుకున్నాను. కాలరు బ్యాండ్ రెండు రెండు వెళ్తాయండి, రెండు ఒక దగ్గర తీసుకోవచ్చు, అలా వెళ్తే ప్రాబ్లం లేదు. ఇప్పుడు కాలర్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. మనం అస్తర్ బట్ట తీసుకొని పైనుంచి కాలర్ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మాత్రం ఒక చిన్న దారం తీసుకొని మూల షార్ప్గా రావాలి కాబట్టి ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ చేసుకుని తర్వాత మళ్ళీ ఈ విధంగా లోపలికి మడిచేసేయాలండి. సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కాలర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో అదే విధంగా కొంచెం ఒక కొంచెం గ్యాప్ ఇడిచిపెట్టి వేయాలండి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే అండి, ఒక దారం పోగు వేసుకోవాలి. అలా వేసుకుంటే క్లియర్గా వస్తుంది. ఒక కుట్టు వేసి మళ్ళీ దాన్ని లోపలికి పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, దాన్ని మొత్తం కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి. ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకొని ఒక్కొక్కసారి అది షార్ప్గా రాకపోవచ్చు, దాన్ని మళ్ళీ షార్ప్గా చేసుకుని వేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా షార్ప్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి ఇలా గీక్కుంటే కొంచెం క్లియర్గా నీట్గా వస్తుంది. ఇలా కత్తెరతో కూడా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం మెల్లగా అనాలండి, లేకపోతే బుక్క పడిపోద్ది. చూడండి, ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా వేస్తానో చూడండి. మనం టంచనంతా స్టిచ్చింగ్ వేసుకోవాలండి.
చూడండి ఏ విధంగా వస్తుందో వీడియోలో చూపిస్తున్నా కదా, అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు కింది పక్కన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, అది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కచ్చిగా పెట్టుకోవాలి సెంటర్లో. ఇప్పుడు సెంటర్లో కచ్చిగా పెట్టుకోవాలండి. ఇప్పుడు బ్యాండ్ కూడా మనం కచ్చిగా పెట్టుకున్నాం కదా సెంటర్లో, ఆ కచ్చిక ఈ కచ్చిక రెండు కలపాలి. ఆ విధంగా వస్తుంది చూడండి. ఆ రెండు కచ్చికలు కలుపుకొని ఆ లాస్ట్ నుంచి అక్కడికి కుట్టేసుకోవాలి. ఇప్పుడే కరెక్ట్గా సెంటర్ వస్తుందండి. ఇప్పుడు ఈ లాస్ట్ నుంచి ఇక్కడ వేసుకోవాలండి. ఇప్పుడు మనము అస్సర్ తీసుకున్నామండి. మన బ్యాండ్ కిందకి అస్సర్ తీసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఆ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో అదే విధంగా వేసుకోవాలండి. ఇక్కడ కొనకు మాత్రం కొంచెం వదిలేసుకోవాలండి, ఎందుకంటే కాలర్ ఎక్కించేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. మొత్తం వేసేస్తే ఎక్కియడానికి ఇబ్బంది అవుతుంది, కొంచెం నీట్గా రాదన్నట్టు. ఇది ఒక ట్రిప్ కింద వాడుకోవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేను ఫోల్డ్ చేస్తున్నాను లోపలికి. ఈ విధంగా వెనక సైడ్లో ఒకసారి ఇట్లా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కొనలు షార్ప్గా రావడానికి కత్తెరతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత పైనుంచి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత పెన్నుతో ఈ విధంగా మన బ్యాండ్ ఉంది కదండి, ఆ బ్యాండ్ నుంచి ఇలా గీసుకోవాలి. గీసుకొని మాయ వదిలేసి కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం షర్టుకు కాలరు అటాచ్ చేస్తుంటాం కదా, అప్పుడు యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. చూడండి, ఈ విధంగా వస్తుందండి. Thanks for watching.